దేశంలో రోజు రోజుకి మహిళలపై కామాంధుల లైంగిక వేధింపులు పెరిగిపోతున్నాయి. సామాన్య మహిళల నుంచి సినీ సెలబ్రిటీలు, ఆఖరికి మహిళా ప్రజాప్రతినిధులు కూడా లైంగిక వేధింపులకు గురవుతున్నారు. తాజాగా మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ మహిళా ఎమ్మెల్యే వర్ష గైక్వాడ్ మొబైల్ ఫోన్కు ఓ గుర్తు తెలియని వ్యక్తి నుంచి బూతు మెసేజ్లు వచ్చాయి. వర్ష గైక్వాడ్ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నారు. ఈ మధ్య కామాంధులు సమాజంలో పేరు ప్రతిష్టలు ఉన్న సెలబ్రిటీలు, మహిళా రాజకీయ నాయకురాలను టార్గెట్ చేస్తూ అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారు. మా వంటి వారి పరిస్థితి ఇలా ఉంటే సామాన్య మహిళలకు వేధింపులు ఎలా ఉంటాయో అర్థం చేసుకోగలను. ఈ విషయాన్ని అసెంబ్లీలో ప్రస్తావిస్తా అని వర్ష అన్నారు. ధరవి నియోజకవర్గం నుంచి ఆమె ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఇటీవలే మరో ఇద్దరు మహిళా నేతలకు ఇలాంటి సమస్యలు ఎదురయ్యాయి. శివసేన నాయకురాలు నీలం గోర్ఖేను అత్యాచారం చేసి చంపేస్తామని బెదిరింపులు వచ్చాయి. ఇక బీజేపీ నాయకురాలు షైనా మొబైల్ ఫోన్కు బూతు మెసేజ్లు వచ్చాయి. వారి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. మహిళా ఎమ్మెల్యేలకు బూత్ మెసేజ్లు రావడంతో మహారాష్ట్రలో రాజకీయ వర్గాల్లో తీవ్ర సంచలనం సృష్టించింది. నిందితుడిని గుర్తించి వెంటనే అరెస్ట్ చేయాలని మహారాష్ట్ర కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసింది. అది సంగతి.